Kakinada Port నుంచి ఎట్టకేలకు స్టెల్లా ఎల్ పనామా షిప్కు మోక్షం లభించింది. జనవరి నాలుగున పశ్చిమ ఆఫ్రికా దేశానికి బయలుదేరనుంది. రేషన్ బియ్యం నిల్వల ఆరోపణలతో కాకినాడ యాంకరేజ్ పోర్టులో నలభై ఎనిమిది రోజులుగా నౌక నిలిచిపోయింది. ప్రస్తుతం షిప్లో గుర్తించిన రేషన్ బియ్యాన్ని అధికారులు దింపేస్తున్నారు. పూర్తిగా అన్లోడ్ చేశాక ఎగుమతికి సిద్ధంగా ఉన్నటువంటి పంతొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఎక్కించాక నౌకను గమ్యస్థానానికి పంపనున్నారు. కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి పశ్చిమ ఆఫ్రికాకు ఇరవై ఆరు రోజుల ప్రయాణ సమయం పడుతూ ఉండడంతో జనవరి నెలాఖరుకు కోటానో పోర్టుకు చేరుకుంటుందని నౌక అధికారులు భావిస్తున్నారు. ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు. కామేశ్వరరావు,
ఎస్ చందు, చూసుకుంటే కనుక Kakinada Port నుంచి Stella Ship అయితే Stella Ship కదలనుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే Kakinada Port నుంచి ఎట్టకేలకు Stella L one Panama ship అయితే మోక్షం లభించిందని చెప్పొచ్చు చెప్పొచ్చు. జనవరి నాలుగున బియ్యం లోడ్తో పశ్చిమాఫ్రికా దేశానికి బయలుదేరనుంది. రేషన్ బియ్యం నిలువల ఆరోపణతో కాకినాడ యాంకరేజ్ పోర్ట్ లో నలభై ఎనిమిది రోజులుగా ఈ షిప్ అయితే నిలిచిపోవడం జరిగింది. ప్రస్తుతం ఈ షిప్ ను గుర్తించిన ఆ రేషన్ బియ్యాన్ని అధికారులు అయితే దీన్ని అన్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మాత్రం ఎగుమతికి సిద్ధంగా ఉన్న పంతొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఆ ఎక్కించాక నౌకు ఇక్కడ నుంచి అయితే తన గమ్యస్థానానికి అయితే బయలుదేరనుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక ఈ నౌక రేషన్ బియ్యం పట్టుబడడంతో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఒక ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేసిన పరిస్థితి మనందరం చూసాం. ఆ తర్వాత నౌకలో లోడ్ అయిన బియ్యాన్ని ఆ రేషన్ రేషన్ బియ్యం ఎంత అనేది తేల్చడానికి అధికారులకు కరెక్ట్ గా నెల రోజులుగా షిప్ ను ఆపేసిన విషయం తెలిసిందే మనకి. కాగా కాకినాడ సముద్రంలో సముద్రంలో లంగర్ వేసుకుని ఉన్న స్టెల్లా ఎల్ వన్ పనామా నౌకకు అన్ని అవాంతరాలు మొదటి నుంచి ఎదురవుతూనే ఉన్నాయి. మొత్తమే చూసుకుంటే కనుక ఇప్పటికే ఈ షిప్ అయితే మాత్రం ఏదైతే ఉందో పీడిఎస్ రైస్ ను మాత్రం దిగుమతి చేసిన అనంతరం ఆ షిప్ జనవరి నాలుగో తారీఖున Kakinada Port యాంకరేజ్ పోర్ట్ నుంచి అయితే బయలుదేరినట్టయితే మాత్రం అధికారులు అయితే తెలిపారు. ఇది చూసుకుంటే కనుక ఒక పక్క అయితే వాతావరణం, ఒక పక్క మనకి Kakinada Port ని చూసుకుంటే తుఫాను అవాంతరాలు కలగడంతో ఆ ఇదేదో తుఫాను అనుకూలించకపోవడం వల్ల నౌకలో రేషన్ బియ్యాన్ని ఒడ్డుకైతే చేర్చుకో చేర్చలేకపోతున్నామని చెప్పి అధికారులు తెలుపుతున్నారు. దీంతో నౌక గమ్యస్థానానికి చేరే పరిస్థితి పరిస్థితి చేరడం లేదని చెప్పేసి అధికారులు అయితే తెలిపారు. చూసుకుంటే కనుక పక్క మంగళవారం ఇరవై నాలుగో తేదీ తుఫాన్ ప్రభావంతో బియ్యాన్ని లోపల నుంచి బయటకు తీసుకోలేకపోవాలని చెప్పి అధికారులు చెప్పారు. మొత్తం చూసుకుంటే కనుక స్టెల్లా ఎల్ వన్ పనామా నౌక కాకినాడ సముద్ర తీరం తీరానికి వచ్చి దాదాపుగా నెల రోజులు అవుతుంది ఇప్పటి వరకు. ఇప్పటికీ దీంట్లో రేషన్ బియ్యం ఉన్నాయనే సమాచారంతో డిసెంబరు నాలుగో తేదీన అధికారుల బృందం తనిఖీలు చేసి గుర్తించారు. దీంట్లో పదమూడు వేల పద పదమూడు వందల ఇరవై మెట్రిక్ టన్నులు రేషన్ బియ్యాన్ని అయితే ఉన్నాయని చెప్పి అధికారులు గుర్తించడం జరిగింది. ఈ నెల పదిహేడవ తేదీన జిల్లా కలెక్టర్ అయితే అధికారికంగా ప్రకటన చేశారు. దీంతో ఈ బియ్యాన్ని అయితే మాత్రం భారీ నౌక నుంచి బ్యాటరీల ద్వారాగా తీసుకురావడానికి అధికారులు అయితే ముమ్మర ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా లోపల ఏదైతే ఉందో ఈ షిప్ లో పనామా ఎల్ వన్ షిప్ లో ఉన్న పీడిఎస్ రైస్ అయితే మాత్రం ఈ పోర్టుకు అయితే మాత్రం తీసుకురావడానికి అధికారులు ఇప్పటికే సన్నద్ధం చేశారని చెప్పొచ్చు. అయితే గత కొన్ని రోజులుగా తుఫాను ప్రభావం వల్ల ఈ భారీ ఈదురుగాలులు వీస్తున్నాయి. దీంతో సముద్రం అలలు ఉద్రిక్తత పెరగడంతో ఈ నేపథ్యంలో రేషన్ బియ్యాన్ని ఒడ్డుకు తరలించడం అసాధ్యంగా మారిందని చెప్పేసి అధికారులు తెలిపారు. పైగా ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి మరో తుఫాన్ రావడంతో ఈ ప్రక్రియ మరింత ఆలస్యం అయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఈ భారీ నౌకల నుంచి బియ్యం అన్లోడ్ అయిన తర్వాత మరో పన్నెండు వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఈ పనామా షిప్ లోకి లోడ్ చేయాలని చెప్పి అధికారులు చెప్పారు. అనంతరం కూడా ఈ నౌక కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుంచి అయితే పశ్చిమ ఆఫ్రికా ఆ కొటానో పోర్టుకి అయితే వెళ్ళనుంది. ఈ కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుంచి నుంచి అయితే పశ్చిమ ఆఫ్రికాకి అయితే ఇరవై ఆరు రోజులు అయితే సమయం పట్టనున్నట్టయితే మాత్రం అధికారులు తెలుపుతున్నారు. ఈ నౌక లోడింగ్ చేసుకుని చేసుకుని వచ్చిన వచ్చే జనవరి నెలాఖరికల్లా ఆ కౌటానో పోర్టుకి అయితే చేరుకుంటుందని చెప్పేసి నౌక అధికారులు అయితే భావిస్తున్నట్టు తెలిపారు. మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా ఈ పోర్టు సంబంధించిన Kakinada Port లో పీడిఎస్ రైస్ సంబంధించిన వ్యవహారం మొత్తం కూడా పూర్తి స్థాయిగా సద్దుమణిగినట్టు తెలుస్తుంది. పోర్టు యాంకరేజ్ పోర్టు దొరికిన స్టెల్లా ఎల్ వన్ షిప్ పనామా లో దొరికిన పీడిఎస్ రైస్ మొత్తం కూడా అన్లోడ్ అయితే జరుగుతుంది. నిన్న ఈ రోజు కూడా రేపు కూడా ఈ అన్లోడ్ ప్రక్రియ అయితే కొనసాగనుంది. మొత్తం కూడా అన్లోడ్ ప్రక్రియ అనంతరం కూడా దీనికి ఏదైతే ఉందో జనవరి మూడో తారీఖు టోటల్ గా దీనికి క్లియరెన్స్ అయితే అధికారులు అయితే ఉన్నారు. జనవరి నాలుగో తారీఖున కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుంచి అయితే మాత్రం పశ్చిమ ఆఫ్రికాకి అయితే మాత్రం ఈ షిప్ అయితే బయలుదేరనుంది. ఈ షిప్ లో ఉన్న మిగతా సరుకు ఏదైతే ఉందో మొత్తం ఆ పదమూడు వందల ఇరవై మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం ఆ దాన్ని దింపేగా మిగతా సరుకునైతే మాత్రం మిగతా సరుకు సంబంధించిన ఆ లోడింగ్ దాంతో పాటు అదనంగా పదమూడు వందల ఇరవై మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం దింపిన అనంతరం కూడా మిగతా రా బాయిల్డ్ రైస్ ఏదైతే ఉందో దానికి పదమూడు వందల పైచిలుక రా బాయిల్డ్ రైస్ అయితే మాత్రం దీన్ని అప్లోడ్ చేసిన అనంతరం కూడా షిప్ సంబంధించిన ఎంతవరకు మేర షిప్ స్పేస్ ఉందో మొత్తం కూడా ఫిల్ చేసిన అనంతరం కూడా మొత్తం ఈ వచ్చే నెల ఏదైతే ఉందో జనవరి మొత్తం జనవరి మూడో తారీఖు కల్లా దీనికి పూర్తి స్థాయిగా అయితే మాత్రం క్లియరెన్స్ అయితే అధికారులు అయితే ఇవ్వనున్నారు. మొత్తం దీంట్లో ఉన్న సామర్థ్యం పంతొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నులతో పాటు పదమూడు వందల ఆ ఇరవై మెట్రిక్ టన్నులు అదనంగా రా బాయిల్డ్ రైస్ చేసి మొత్తం ఈ ship Panama L one ship పూర్తిగా ఆ లోడింగ్ అయిన తర్వాత మూడో తారీఖున వచ్చే నెల మూడో తారీఖున అయితే పూర్తి క్లియరెన్స్ అయితే పోర్ట్ అధికారులు అయితే ఉన్నారు. మొత్తం నాలుగో తారీఖు కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుంచి అయితే మాత్రం ఈ షిప్ పశ్చిమ ఆఫ్రికాకి అయితే బయలుదేరనున్నట్టయితే మాత్రం అధికారులు పూర్తి స్థాయిగా సమాచారాన్ని అందించారు. Chandu.
Right Kameswararao, thank you.